ఆచార్య చాణక్యుడి ప్రకారం పెద్దలను గౌరవించేవారు, వారి మాటలకు విలువనిచ్చి విధేయులై ఉండేవారు చాలా తెలివైనవారని చాణక్యుడు చెప్పుకొచ్చాడు. ఈ వ్యక్తిత్వం ఉన్నవారు ఇతరులలో లోటును చూడరు, ప్రతి ఒక్కరినీ ప్రేమించే స్వభావం కలిగినవారే ఉంటారు. ఇక ధైర్యం ఉన్నవారు తమ లక్ష్యం పట్ల అంకిత భావంతో ఉంటారని చాణక్యుడు చెప్పుకొచ్చారు. విజయం కోసం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుని అడుగువేసేవారు తెలివైన వ్యక్తులుగా చాణక్యుడు అభివర్ణించారు. చాణక్యుడి నీతి ప్రకారం తెలివైన వ్యక్తులు ఎప్పుడూ టీంవర్క్పై నమ్మకం ఉంచుతారు. అందువల్ల ప్రతి పనిలో విజయం సాధించడం వారికి అలవాటు అయిపోతుంది. తెలివైన వ్యక్తులు ఇతరుల కంటే ఎక్కువ తార్కిక సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. తాను చదువుకున్న చదువుతో పండితులను సైతం ఓడించగలిగే సత్తా కలిగి ఉంటాడు. తెలివైన వ్యక్తులు ఎప్పుడూ ఒకరికి ఉచిత సలహాలు ఇవ్వనేకూడదని చాణక్యుడు చెప్పాడు. ఎందుకంటే మంచి సలహాలు ఇస్తే అది స్వీకరించకపోగా ఉచిత సలహాలు ఆపాలంటూ కౌంటర్ ఇస్తారు. అందుకే ఇలాంటి సలహాలు ఇచ్చే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలని చాణక్యుడు చెప్పాడు. ఇక మనిషి అన్నాక కష్టాలు తప్పవు. ఏదో ఒక సందర్భంలో మనిషి కష్టాల సుడిగుండం ద్వారా పయనించాల్సి ఉంటుంది. అయితే ఆ కష్టాలను వ్యక్తి ఎంత త్వరగా తెలుసుకుంటే కష్టాలు అంత త్వరగా తగ్గుతాయనే సత్యాన్ని చాణక్యుడు బోధించాడు. ఏ వ్యక్తి పరిపూర్ణుడు కాదు. మీరు మీ బంధువులతో లేదా మిత్రులతో మరెవరితోనైనా సరే సంబంధాలు సాఫీగా సాగాలంటే వారిలోని చెడును చూడటం మానేసి వారిలో ఉన్న మంచి లక్షణాలను చూడాలని చాణక్యుడు చెప్పాడు. ఇక మనం చేసే ఉద్యోగంలో లేదా పనిచేసే చోట మన సహోద్యోగులను గౌరవించాలని సూచిస్తున్నాడు. వారి లోపాలను లెక్కించి వారిని నిరుత్సాహపరచకూడదని చెప్పాడు. అయితే భవిష్యత్తులో అలాంటి లోపాలు మళ్లీ పునరావృతం కాకుండా అతన్ని లేదా ఆమెను సిద్ధం చేయాలి. అలా చేయడం వల్ల కలిగే సంతృప్తే వేరని చాణక్యుడు చెప్పాడు.
మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి, ఇతరులకి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.